జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినం నిర్వహిస్తున్నాడు జూన్ నాలుగున. అసలు కదిరిలో నిర్వహించడానికి మీకు అర్హత ఉందా అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీని స్పష్టంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు వాళ్ళ భార్య కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఖూనీ చేసిండే జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వాళ్ళ తల్లి తండ్రి అని చెప్పేసి, గొడ్డలి కొనుక్కోండేది కదిరిలో అని చెప్పేసి. ఫస్ట్ ఆ గొడ్డలి పోటుకు నువ్వు సమాధానం చెప్పండి ఆ స్వామి వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అసలు సాటి మహిళగా ఈమె కింద నిస్సిగ్గుగా వస్తుందో ఉషశ్రీ చరణ్ గారు నాకు అర్థం కావడంలే. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మలో మీకు మహిళ కనపడలేదా? జగన్మోహన్ రెడ్డి చెల్లెల్లో మీకు మహిళను కనపడలే చూడలేకపోతున్నారా? లేదంటే వివేకానంద రెడ్డి కూతురులో కానీ వాళ్ళ భార్యలో కానీ మీరు మహిళను గమనించలేకపోతున్నారా? సిగ్గుండాల మీకు. సాటి మహిళల్ని గౌరవించలేనటువంటి నాయకత్వంలో పనిచేయడానికి మీకు సిగ్గుండాల ఫస్ట్. మిమ్మల్ని సిగ్గుండాలని మాట్లాడే మాటకు కూడా మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ ఇంత మాత్రం కూడా మాట్లాడకపోతే మరీ మీకు సురుగు తగలదు. బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దేని గురించి వెన్నుపోటు దినం ప్ర మీరు ప్రకటిస్తూ ఉన్నారు? జూన్ నాలుగున ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ పరిపాలన సాగినటువంటి విధానానికి వ్యతిరేకంగా యావత్ రాష్ట్ర ప్రజలు కూడా చరిత్ర సృష్టిస్తూ ఇచ్చినటువంటి తీర్పుకి శ్రీకారం చుట్టినటువంటి రోజు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. దాన్ని మీరు వెన్నుపోటు దినంగా ప్ర ప్రకటిస్తూ లేదు ఆ రోజున ధర్నా చేయాలనుకుంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడము, ప్రజలను అపహాస్యం చేయడం అనేది వాస్తవమని మీరు మర్చిపోతూ ఉన్నారు.